Hi friends, welcome to Telugu Fact Tonic. నీటిలో తేలుతున్న ఈ యాపిల్స్ని చేతులు వాడకుండా కేవలం నోటితోనే పట్టుకునే ఈ గేమ్ పేరు Apple బాపింగ్. ఈ గేమ్ కోసం కేవలం యాపిల్స్ని మాత్రమే ఎందుకు ఉపయోగిస్తారో తెలుసా? అసలు యాపిల్స్ నీటిలో తేలటానికి గల కారణం ఏమిటి? అంతేకాదు, యాపిల్ని కొరికేటప్పుడు క్రంచ్ సౌండ్ రావడానికి కారణం ఏమైనా ఊహించారా? వీటన్నిటికీ ఒక్కటే కారణం, యాపిల్స్ తన బరువులో twenty five percent air pockets కలిగి ఉంటుంది. మనం కొరికేటప్పుడు ఈ ఎయిర్ పాకెట్స్ బ్రేక్ అవడంతో ఆ క్రంచ్ సౌండ్ వస్తుంది. అలాగే నీటిలో తేలడానికి కూడా ఈ ఎయిర్ పాకెట్స్ కారణం. Apple గురించిన ఈ సైంటిఫిక్ రీజన్ ఖచ్చితంగా మిమ్మల్ని సర్ప్రైజ్ చేసి ఉంటుంది కదా. సర్ప్రైజ్ అయ్యారా? దీని పేరు బ్లూబెర్రీ. దీని గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే, ఎందుకంటే నేచర్లో దొరికే ఒకే ఒక్క బ్లూ కలర్లో ఉండే ఫ్రూట్ ఇది. అంతేకాదు, దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఏజింగ్ లక్షణాల వలన స్పేస్లోకి ఫుడ్గా కూడా తీసుకొని పోతారు. అందుకే ఆ డ్యాన్స్ ఎంజాయ్ చేయని మరి. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయే ఫ్యాక్ట్ ఖచ్చితంగా మీరు ఊహించరు. మనం పైనాపిల్ అనేది ఒకే ఫ్రూట్ అనుకుంటాం. నిజానికి పైనాపిల్లో మనం చూసే ప్రతి హనీకోంబ్ అంటే కనుపు నిజానికి ఒక ఫ్రూట్. ఈ ఫ్రూట్స్ అన్నీ కలిపి పైనాపిల్ ఒక మల్టీ ఫ్రూట్గా అసెంబుల్ అయ్యాక ఫైనల్గా మనం చూసేది ఒక సింగిల్ పైనాపిల్. నిజానికి ఇది ఒక మల్టీ ఫ్రూట్ అనే చెప్పాలి. పైనాపిల్ తినేటప్పుడు టంగ్ బర్నింగ్ ఫీలింగ్ అనుభవించారా? అదే నాలుక మండడం. నిజానికి ఇలా ఎందుకు జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? పైనాపిల్లో ఉండే బ్రోమలైన్ అనే ఎంజైమ్ నిజానికి నాలుకలో ఉండే ప్రోటీన్ను డైజెషన్ చేసేస్తుంది, అంటే నాలుకను కూడా అరిగించేస్తుంది. అందుకే మనకి టంగ్ బర్నింగ్ ఫీలింగ్ అనేది కలుగుతుంది. It's very horrible. Thank you friends. Video కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో సజెస్ట్ చేయండి. Bye friends.